హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. ఇవాళ పౌర్ణమి రోజు, అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజ అనేది ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అలాగే పంచగవ్య దీపం కూడా ఎలా వెలిగించుకొని తర్వాత వెలిగిన తర్వాత ఏమి చేయాలనేది ఈ వీడియోలో చూడండి. వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Welcome to Ammamma gari kuttumbam. ముందుగా ఏంటంటే పంచగవ్య దీపం. ఈ పంచగవ్య దీపం అనేది ఆవు పాలు, పెరుగు, నెయ్యి, ఆవు మూత్రం, పేడ ఈ ఐదు వస్తువులతో తయారవుతుందండి. చాలా పవిత్రమైన దీపం. ఈ దీపాన్ని లక్ష్మీదేవి పూజ చేసినప్పుడు వెలిగిస్తే చాలా మంచిది. మనం ఏంటంటే నెలకి పౌర్ణమి రోజు కానీ అమావాస్య రోజు కానీ లక్ష్మీదేవిని పూజించడం అనేది చాలా మంచిది. మంచి శుభ ఫలితాలు వస్తాయన్నమాట. లక్ష్మీదేవి పూజ అనేది మనం పౌర్ణమి రోజు, అమావాస్య రోజు రెండు రోజులు చేసుకుంటే చాలా మంచిదండి. అది సాయంత్రం వేళ చేసుకుంటే ఇంకా మంచిది. మనం చేసుకున్నప్పుడు ఏంటంటే పౌర్ణమి గడియలు అనేవి, లేదు అమావాస్య రోజు చేసుకుంటే అమావాస్య గడియలు అనేవి ఉన్నప్పుడే ఈ పూజ అనేది చేసుకోవాలి. ఈ పూజ చేసుకునే ముందు ఇల్లంతా శుభ్రపరచుకొని పూజకి ఏర్పాటు అనేది చేసుకోవాలి. ముందుగా ఈ పూజకి ఏంటంటే దేవుడి గదిలోని అన్ని దేవుళ్ళకి దీపారాధన అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత గణపతిని పూజించి చిన్న తాంబూలం పెట్టి బెల్లం ముక్క పెట్టి లక్ష్మీదేవి పూజకి మనం ఏర్పాటు చేసుకోవాలి. ఏదన్నా ఒక పళ్ళెం తీసుకొని, వెండి పళ్ళెం కానీ, ఇత్తడి పళ్ళెం కానీ, రాగి పళ్ళెం కానీ ఏ పళ్ళెం అన్నా తీసుకొని అందులో లక్ష్మీదేవి ప్రతిమ అనేది ఉంటే పెట్టుకోవచ్చు, లేదు ఫోటో కన్నా పూజ చేసుకోవచ్చు, లేదు చిన్న కాసులా ఉంటుంది కదండి లక్ష్మీదేవి రూపుతోటి, అలాంటిదన్నా పెట్టుకోవచ్చు. ముఖ్యంగా కామాక్షి, గజలక్ష్మి కామాక్షి దీపం అనేది వెలిగించుకోవాలి ఈ పూజలో. వెలిగించుకొని మహాలక్ష్మిని ఒక పీఠం ఏర్పాటు చేసి పెట్టుకున్న తర్వాత చక్కగా పూలతో అలంకరించి అటు ఇటు ఇరుపక్కల దీపాలు అనేవి వెలిగించుకొని కలస చెంబు, అలాగే సలివిడి వడపప్పు, శనగలు ఇవన్నీ అమ్మవారి పూజ కదండి, ఇవన్నీ ముఖ్యంగా ఉండాలన్నమాట. అలాగే పంచపాత్ర, మనకు నచ్చిన నైవేద్యం, క్షీరాన్నం కానీ లేదా పాలు కానీ పళ్ళు కానీ ఏమన్నా పెట్టుకోవచ్చు. ముందుగా ఏంటంటే ఆ మహాలక్ష్మిని పూజించే ముందు నారాయణ్ణి మనసులో తలుచుకొని లక్ష్మీదేవికి పదహారు ఉపచారాలతో పూజ అనేది మనం చేయగలము అనుకుంటే చేసుకోవచ్చు. లేదు అంటే ముందుగా దీపారాధన అనేది చేసుకొని చిన్న ధూపం ఇచ్చి గంధం పెట్టి పుష్పం పెట్టి మనకి లక్ష్మీదేవి అష్టోత్తరాలు ఉంటాయి కదండి, ఆ అష్టోత్తరాలు చదువుకోవాలి. ఆ చదువుకున్నప్పుడు ఈ mangalakaramynavasthuvulu ఇవే ముఖ్యమండి ఈ పూజకి. ఈ vendipuvvula కానీ లేదా తామర గింజలు లేదా chittigajulu లేకపోతే రూపాయి కాసులు ఉంటాయి కదండి, ఆ రూపాయి బిళ్ళలు, ఇవన్నీ మన దగ్గర ఏముంటే వాటితోనే పూజ అనేది చేసుకోవాలి. ఇవ ఈ మంగళకరమైన వస్తువులు ఏవి లేవు మా దగ్గర అన్నప్పుడు ఉట్టి కుంకుమతో అన్న కుంకుమ పూజ అనేది నూట ఎనిమిది నామాలు జపిస్తూ చేసుకోవచ్చు. లేదు నూట ఎనిమిది నామాలు మాకు తెలియవు అన్నప్పుడు ఓం శ్రీ మాత్రే నమః అంటూ నూట ఎనిమిది సార్లు జపిస్తూ కూడా ఈ పూజ అనేది చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా ఆ తల్లి అనుగ్రహిస్తుంది అన్నమాట. ఈ వస్తువులు అనేవి తీసుకున్నప్పుడు నూట ఎనిమిది అనేవి కరెక్ట్గా నూట ఎనిమిది నూట ఎనిమిది అలా ఉండాలి. ఒక వస్తువు కానీ లేదా రెండు మూడు వస్తువులతో కానీ లేదా ఐదు లేదా తొమ్మిది, మన దగ్గర ఎన్ని రకాల వస్తువులు ఉంటే ఆ విధంగా పూజ అనేది చేసుకోవచ్చు. ప్రతి నామాన్ని జపిస్తున్నప్పుడు ఓం ప్రకృత్యై నమః అన్నప్పుడు కుంకుమ పూజ అయితే కుంకుమ వేసుకోవాలి కొంచెం. లేదు ఈ వస్తువులు ఉన్నప్పుడు ఒక వెండి పువ్వు కానీ బంగారం పువ్వు కానీ లేదా చిట్టిగాజు కానీ తామర విత్తనం కానీ ఏదన్నా వేసుకోవచ్చు అనమాట. వేసి పూజ అనేది మనం అష్టోత్తరాలని అన్నీ చదువుకొని పూజ చేసుకోవాలి. ఇలాగా నేను మూడు రకాల మంగళకరమైన వస్తువులన్నీ పెట్టి పూజ అనేది చేసుకున్నాను. vendipuvvula, chittigajulu, thamaravitthanalu. అంటే ఈ విధంగానే కాకుండా ఎవరి దగ్గర ఏ వస్తువులు ఉంటే ఆ మంగళకరమైన వస్తువులతో పూజ అనేది చేసుకోవచ్చు. అష్టోత్తరాలు అయిన తర్వాత మనకి వచ్చిన లక్ష్మీదేవి స్తోత్రాలు కానీ పాటలు కానీ ఏమన్నా మంత్రాలు కానీ చదువుకొని మనం లక్ష్మీదేవిని పూజించవచ్చు. అష్టోత్తరాలు అన్నీ అయిన తర్వాత మనం పంచగవ్య దీపం అనేది ఆ లక్ష్మీదేవి ముందు వెలిగించుకోవాలి. ఇది ఏంటంటే ఒక ప్రమిదిలోని ఇంకో ప్రమిద పెట్టి ప్రమిద మీద దాని మీద పంచగవ్య దీపం అనేది పెట్టి ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు ఒక ఒత్తుగా చేసి ఈ దీపం అనేది వెలిగించుకోవాలి. ఈ దీపాన్ని ఏంటంటే పూజ మొదట్లోనే వెలిగించుకుంటే దీపం అంతా వెలిగిపోతుంది కాబట్టి బేగా ఘనమైపోతుంది. కాబట్టి మనం ఏంటంటే పూజ మధ్యలో వెలిగించుకుంటే పూజ చివరి వరకు ఈ దీపం అనేది వెలుగుతూ ఉంటుంది అన్నమాట. మనం గోమాతని పూజిస్తాం కదండి, ఈ దీపం ఏంటంటే గోవు నుంచి వచ్చిన ఐదు రకాల వస్తువులతో తయారైంది కాబట్టి చాలా పవిత్రమైన దీపం. ఈ దీపం వెలిగించిన తర్వాత చక్కగా కొబ్బరికాయ అనేది కొట్టి అమ్మవారికి తాంబూలం పెట్టి హారతి అనేది మంగళహారతి అనేది మనం ఇచ్చుకొని నమస్కారం చేసుకోవాలి. ఈ దీపం ఫుల్గా ఒక జ్యోతిలాగా వెలుగుతుందండి, చాలా అందంగా కనిపిస్తుంది ఈ పంచగవ్య దీపం వెలుగుతున్నప్పుడు. ఒకసారి మనం లైట్లన్నీ ఆపి ఆపి ఆ దీపం వెలుగులో అమ్మవారిని చూస్తే అమ్మవారు ఏంటంటే దగదగమని మెరుస్తున్నట్టుగా మనకి కనిపిస్తూ ఉంటారు. ఆ దీపపు వెలుగులో చాలా అందంగా కనిపిస్తూ ఉంటారండి అమ్మవారు. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవన్నమాట. ఎప్పుడన్నా సరే మనం ఏ దీపాలన్నా ఎక్కువ దీపాలు వెలిగించినప్పుడు లైట్లన్నీ ఆపి ఆ దీప వెలుగులోని అమ్మవారిని కానీ స్వామివారిని కానీ చూడండి, ఎంతో అందంగా కనిపిస్తారు.
అసలు చూడడానికి చాలా ఆనందంగా అనిపిస్తుంది అనమాట ఆ దీపపు వెలుగులో దేవుళ్ళని చూస్తూ ఉంటే. అలాగా మనం ఎక్కువ దీపాలు వెలిగినప్పుడు ఏంటంటే ఒక్కసారి ఆ లైట్లు ఆపి ఆ దృశ్యాన్ని మనం చూడాలండి. చూస్తేనే చాలా మనసుకి చాలా ఆనందంగా కనిపిస్తుంది. ఇలా ఈ పంచగవ్య దీపం కూడా చాలా ఒక జ్యోతిలాగా వెలుగుతుంది కాబట్టి చాలా ఎక్కువ వెలుగు అనేది వస్తుంది అనమాట. వెలుగొచ్చి ఒక పాజిటివ్ ఎనర్జీ లాగా మనకి అనిపిస్తూ ఉంటుంది. ఈ దీపం నుంచి వచ్చిన పొగ అనేది కూడా ఇల్లంతా వ్యాప్తి చెంది చాలా పవిత్రంగా ఉంటుందండి. అంటే ఎందుకంటే ఆవు పేడ, పెరుగు, ఈ ఆవు నెయ్యి ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ ఆ వాటి నుంచి వచ్చే పొగ అనేది మనం పీల్చడం వల్ల మన ఒంటికి కూడా చాలా మంచిది. కాబట్టి ఏంటంటే ఈ దీపం అనేది నెలకు ఒకసారన్నా వెలిగిస్తే చాలా మంచిది. ఇప్పుడు ఆన్లైన్లో కూడా ఈ దీపాలు అనేవి దొరుకుతున్నాయండి. ఏదైనా పూజా స్టోర్స్లో కానీ ఈజీగా దొరుకుతున్నాయి పంచగవ్య దీపాలు అని అడిగితే. మనం పౌర్ణమి రోజు కానీ అమావాస్య రోజు కానీ లక్ష్మీదేవి పూజ అనేది చేసినప్పుడు ఈ దీపం వెలిగించుకుంటే ఆర్థిక సమస్యలు, రుణబాధలు ఏమన్నా ఉంటే అవన్నీ తగ్గి అంతా మంచి జరుగుతుంది ఈ దీపం అనేది వెలిగించుకోవడం వల్ల, మహాలక్ష్మిని పూజించడం వల్ల. ఇలా ఈ దీపం అంతా పూర్తిగా ఆహుతి అయిపోతుందండి. మొత్తం ప్రమిదంతా ఘనమైపోతుంది. ఆ తర్వాత వచ్చిన బూడిద ఉంటుంది కదండి, ఇలా బూడిద దీన్ని ఏం చేయాలంటే ఒక సీసాలో కానీ ప్లేట్లో కానీ పెట్టుకొని నెయ్యి అనేది వేసి మనం బయటికి వెళ్ళినప్పుడు బొట్టు పెట్టుకుంటే చాలా మంచిది. ఇలాగే ఈ దీపాన్ని కిందన ఉప్పు వేసి ఉప్పు దీపంలా కూడా వెలిగించుకోవచ్చు. శుక్రవారం పూట వీలైతే ఇలా కూడా వెలిగించుకోవచ్చు. ఈ విధంగా ఏంటంటే పౌర్ణమి రోజు కానీ అమావాస్య రోజు కానీ ఇలాగ లక్ష్మీ పూజ అనేది చేసుకో చేసుకోండి అందరూని. మంచి శుభ ఫలితాలు అనేవి వస్తాయన్నమాట. అలాగే ఆ పంచగవ్య దీపం కూడా వెలిగించండి, చాలా మంచి జరుగుతుంది. ఈ వీడియో గనక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో కలుస్తానండి. ఉంటానండి, బాయ్ అండి.